ఇదేంటి చారు, కాకరకాయ ముక్కల కోసం కూరన్న మర్చిపోయావా?
కాదు సార్, కాకరకాయ చిప్స్.
చిప్ ఏమైనా దుబ్బిందా? చిప్స్ ఎవరైనా ఆయిల్లో వేపుతారు, ఇలా పచ్చిగా వదిలేరు.
ఆయిల్ మాట ఎత్తకండి సార్, నా బాడీ బాయిల్ అయిపోద్ది. మొన్న నా మాయదారి మొగుడు మందు కొడుతూ చికెన్ ఫ్రై చేయమన్నాడు. అవి చేస్తుంటే బాండీ తగిలి చేతి మీద ఆయిల్ పడ్డది. అంతే, నా చేతులు బొబ్బట్లయ్యాయి. అప్పటి నుంచి ఆయిల్ బ్యాన్ చేద్దామని డిసైడ్ అయినా. అక్కడ ఉంటే ఆరోగ్యమే అక్కడ ఉంటుంది. చారు, ఇదేంటి ఇల్లంతా ఖాళీగా ఉంది? కొంపతీసి వీళ్ళు కూడా ఇల్లు ఖాళీ చేశారా? అయితే పోయినసార్లా కాకుండా ఈసారి చాలా తెలివిగా ఓనర్ అవ్వాలి. అమ్మగారు,
ఏంటే అలా అరుస్తున్నావు?
మీరు పోయారనుకున్నాను అమ్మగారు. అదే వెళ్ళిపోయారేమో అనుకున్నాను.
ఈరోజు సండే కదా చారు, ఎక్కడికి పోతాం?
అమ్మయ్య, వినలేదు, బతికిపోయాను.
అయినా నువ్వేంటి మేము లేవకముందే వచ్చేసావు?
మీరేదో కోడి అనకు ముందే లేచినట్టు భలే మాట్లాడుతున్నారు అమ్మగారు. పన్నెండు అయినా పళ్ళు తోమలేదంటే మిమ్మల్ని ఏమనాలి?
చారు వచ్చావా? ఓ మంచి కాఫీ తీసుకురా.
ఈ టైంకి ఎవరైనా కడుపుకు అన్నం తింటారా అయ్యగారు?
సంధ్య,
లేకపోతే ఏంటి సార్, టైం చూడండి ఎంత అయిందో.
మధ్యాహ్నం అయిపోయిందా? సారీ సారీ, సండే కదా, కొంచెం డీప్ స్లీప్ వేసా, బాగా ఆకలేస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసుండగా అది తెచ్చి.
మనం వచ్చింది ఇప్పుడు అని తెలిస్తే ఎన్ని బూతులు తిడతారో.
ఇంతకీ ఏం చేసావు?
అది అమ్మగారు, మీరు బెడ్ నుంచి లేవకముందే నేను బ్రేక్ఫాస్ట్ ఎట్ట చేస్తా అమ్మగారు? నేను పొద్దునెప్పుడో వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తే అది ఇప్పటికల్లా చల్లారిపోయేది. అది తిని మీరు అల్లాడిపోయేవాళ్ళు.
అది కూడా కరెక్టే, కానీ ఈ పాటికి లంచ్ అయినా స్టార్ట్ చేసి ఉండాలి కదా.
అది మీరు ఇప్పుడు అలా లేవరనుకున్నాను అమ్మగారు.
మేమేం కోమాలోకి పోలేదే.
అలాగే వదిలేస్తే నిద్రలోనే పైకి పంపించేలా ఉంది.
నేను పంపించేదే ఉందిలేండి సార్. హైదరాబాద్లో సగం మంది నిద్రలోనే పోతున్నారు, ఇంకో సగం మంది నిద్ర లేకపోతున్నారు, ఇంకొంతమంది నిద్రలో మునిగిపోయి తిండి టైంకి తినకపోతున్నారు. అందులో మీరే రకం, మీకే తెలియాలి.
నువ్వు ఇలా చెప్పి చెప్పి భయపెట్టి చంపేలా ఉన్నావు చారు. సోదాపి లంచ్ ప్రిపేర్ చెప్పు.
ఇలా ఏది పడితే అది తినే అందరు షెడ్డుకు పోతున్నారు.
అలా అని చెప్పి తినకుండా ఉండలేం కదా చారు.
సరే ఏం చేయాలో చెప్పండి.
అద్దె వచ్చి
అమ్మగారు, సార్కి బ్రెయిన్లో బెల్లం తగ్గిపోయినట్టుంది.
సంజ ఏదో అంటుంది అటు.
సిరివిలం అనుకుంటా.
అంటే అది బ్రెయిన్లో ఉంటుందా?
అది బ్రెయిన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుందిలేండి సార్. లేకపోతే ఏంటి సార్, ఒక పక్కన మిట్ట మధ్యాహ్నం అవుతుంటే దోశ అంటున్నారు.
ఇదిగో చారు, మేము చెప్పింది చేస్తేనే నీకు జీతం ఇచ్చేది. ఇదిగో నువ్వు ఎక్స్ట్రా కౌంట్లు వేసావా, నీ శాలరీ ఎక్స్ట్రా కట్ చేస్తా.
ఈ రాజుగారు రాను రాను రాబందులాగా తయారవుతున్నారు. నా జీతమే కట్ చేస్తారా? చెప్తా మీ పని.
అంటే ఈ టైంకి టిఫిన్ చేయొచ్చు కానీ దోశ వద్దంటున్నా సార్.
ఎందుకు?
దోశ తింటే సరిగా అరగదు సార్.
సర్లే, అరగడానికి ఆరు గంటల టైం ఉంది, నిదానంగా అరిగిపోద్ది.
తిన్న సరిగా అరగకపోతే గ్యాస్ వచ్చింది, గ్యాస్ వల్ల పొట్టొచ్చింది. అవసరమా సార్ మనకి?
అయితే పూరి చెయ్యి.
పూరియా పూరియా ఏం మాట్లాడుతున్నారు అమ్మగారు? ఆయిల్, కొలెస్ట్రాల్, కొవ్వు, దాంతో వచ్చే లావు, మీ అందం ఏమైపోవాలమ్మగారు?
సర్లే అయితే వడచే.
వడ ఏమైనా వాటర్తో చేస్తారా? వడలో కూడా నూనెగా వేయాల్సింది.
నువ్వు చెప్పేది చూస్తుంటే ఏది తిన్న ప్రాబ్లంలానే ఉంచారు.
ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ ఉంటుంది అమ్మగారు. అడ్డమైన తిండితో పాటు ఆరోగ్యమైన తిండి కూడా ఉంటది.
ఏంటో అవి
అవేంటో మీకు చూపితే మీకు తినబుద్ధి కాదు. నేనే డైరెక్ట్గా చేసి తీసుకొస్తా, అంతలో మీరు ఫ్రెష్ అయ్యండి.
ఓకే.
ఆకలేస్తుంది.
ఏమైంది రాజు, ఇంకా ఫుడ్ అవ్వలేదా?
ఏమైందా? నువ్వే వెళ్ళి చూడు.
చారు, ఏంటి ఇంకా వంట అవ్వలేదా?
ఇట నా ముఖం చూస్తుంటే వంట అయిద్దా?
పోనీ హెల్ప్ ఏమైనా చేయమంటావా?
ఎందుకు? నా జీతానికి జీవితానికి బొక్క పెట్టడానికా? ఏం అక్కర్లేదు, నా పని నన్ను చేసుకుని చాలు.
ఏంటి రాజు అంత ఫ్రస్ట్రేటెడ్గా ఉంది?
వర్క్ ప్రెజర్ ఏమో.
దానికదే పని చెప్పుకుని దానికదే ప్రెజర్ పెట్టుకుని మన మీద అరుస్తుందేంటి?
స్మెల్ అదిరిపింది. ఇదేంటిది పచ్చగా ఉంది? ఓహో, పుదీనా చట్నీ లేదా కొత్తిమీర చట్నీ అయి ఉంటుంది.
మునగాకు చట్నీ.
ఏంటమ్మా?
మునగాకు చట్నీ అమ్మగారు, మునగ చెట్టు ఆకులతో చేసా, మంచిగుంటది.
ఏ ఇంకే ఆకు దొరకలేదా నీకు?
ఏంటమ్మా మీరు, ఇందులో ఎన్ని బెనిఫిట్లు ఉంటాయో తెలుసా? విటమిన్లు, మినరల్లు, ఒంటికి చాలా బలం.
ఇదేంటి చారు, కాకరకాయ ముక్కల కోసం కూరన్న మర్చిపోయావా?
కాదు సార్, కాకరకాయ చిప్స్.
చిప్ ఏమైనా దుబ్బిందా? చిప్స్ ఎవరైనా ఆయిల్లో వేపుతారు, ఇలా పచ్చిగా వదిలేరు.
ఆయిల్ మాట ఎత్తకండి సార్, నా బాడీ బాయిల్ అయిపోద్ది. మొన్న నా మాయదారి మొగుడు మందు కొడుతూ చికెన్ ఫ్రై చేయమన్నాడు. అవి చేస్తుంటే బాండీ తగిలి చేతి మీద ఆయిల్ పడ్డది. అంతే, నా చేతులు బొబ్బట్లు అయ్యాయి. అప్పటి నుంచి ఆయిల్ బ్యాన్ చేద్దామని డిసైడ్ అయినా.
చారు, వంట చేసినప్పుడు అలాంటి సహజం చారు, జాగ్రత్తలు తీసుకుని ఇలాంటి డిసిషన్ తీసుకోకూడదు.
అయినా ఆ ఇంట్లో జరిగిన దానికి ఈ ఇంట్లో రివెంజ్ తీర్చుకుంటే ఎలా చారు?
అమ్మగారు ఏమన్నారు? రివెంజా? పొట్ట నింపే కొంపకి కుంపడి పెట్టే రకం కాదమ్మగారు నేను. నాకు పైసలు ఇచ్చే పెద్ద మనుషులు సార్ మీరు. మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలి. అందుకే వేడి కూడా చేయకుండా తీసుకొచ్చిన వంటలు ఇవి.
తింటే మీకు వంట పడుతుంది అనుకున్నాను కానీ తినకుండానే నా కంట తడి పెట్టిస్తారు అనుకోలేదు అమ్మగారు. Thanks అమ్మగారు, చాలా thanks.
సంజ, చారు ఏడుస్తుంటే భలే ఉంది కదా, మజా వస్తుంది.
నువ్వు ఆపు, అది పెట్టే కన్నీళ్ళు ఈ కర్రీస్లో వచ్చి పడుతున్నాయి. చారు నువ్వు ఆపు, తింటాంలే నీ వంట.
తింటారా?
పట్టండి. చారు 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 చారు, కాకరకాయ మాత్రం వద్దు.
అయితే సజ్జల పప్పు ఏమంటారా?
సజ్జల పప్పు అంటే బర్రెలకు తౌడులో కలుపుతారు అదేనా?
అవును సార్, అదే. బర్రెలు పుష్టిగా ఉండాలంటే అదేగా మెయిన్.
ఒకసారి చారు, బర్రెలకు పెట్టే ఫుడ్ తీసుకొచ్చి హెల్దీ అంటావా? అది తిని మేం పోతే.
పొట్టుకూటి కోసం.
ఊరికే పట్టకూడి పిండకూడని చెప్తా.
అవును సార్, సజ్జలు పిండాల్లో కూడా పెడతారు చూసారా? మన ఆచారాల్లో పలహారాల్లో కూడా పెడుతున్నారంటే సజ్జలు ఎంత హెల్దీయో.
చూసావా రాజు, మనం బతుకుండగానే మనకు పిండం పెట్టేస్తుంది. ఇలా పిండాలకి తద్దినాలకి పెట్టేవి కాకుండా ఇంకేం వెరైటీస్ లేవా?
ప్రోటీన్ జ్యూస్ తీసుకొస్తా ఉండండి.
ప్రోటీన్ చూసింటే మినిమం తీయగా ఉంటుంది. ఏంటిది?
అల్లం జ్యూస్.
చారు, నువ్వు తెచ్చే ఈ అల్లం జ్యూస్కి ఎలా షేక్ అయిపోతుందో చూడు.
అవును, చాలా ప్రోటీన్లు ఉన్నాయి ఇందులో, తాగండి అమ్మగారు.
వద్దే ప్లీజే.
వద్దంటే వంగబెట్టి గుద్దుతా.
అమ్మకన్నా కొడతావు నువ్వు, అమ్మకన్నా కొడతావు నువ్వు. అమ్మ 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 సంజ, అమ్మా! నాకంతా అర్థమైంది, ఇక్కడి నుంచి కొంచెం లే, సైలెంట్గా ఉంటా. సంజ, మన చారే కదా, ఏదో ప్రాంప్ట్ జుట్టు ఉందిలే, ఇదిగో తాగేసే.
ప్రేమ లేదు దోమ లేదు. పోయినసారి ఒకటి జ్వరం వచ్చి పడిపోతే హాస్పిటల్కి పోతా అన్నారు. అదే హాస్పిటల్కి పోయినట్టయితే డబ్బులన్నీ ఆడే తగలబెట్టేవాళ్ళు. నేను సమయానికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నా నెల జీతానికి కూడా బొక్కబడేది.
అంటే
మీరు ఖర్చు పెట్టే ప్రతి పావలాలో నా జీతం ముడిపడి ఉంది. మిమ్మల్ని వదులుతానా సార్? అసలుకే అడ్డమైన గడ్డి తిని అడ్డం పడిపోతున్నారు. ఇక నుంచి రోజుకో చిట్కాతో చక్కటి భోజనం.
సంజ, సంజ
అమ్మగారు
వచ్చే చారు, నువ్వు ఇచ్చిన చిట్కాకి నా పెళ్ళం చూడు తెగులొచ్చిన కోడలు ఎలా పడిపోయిందో. ఇప్పుడు ఎవరు కాపాడతారు? సంజ, సంజ,
ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? అమ్మగారు పొద్దు నుంచి ఏమి తినలేదు కాబట్టి నీరసం వచ్చి పడిపోయారు. ఒక్క నిమిషం ఆగండి.
వచ్చే చారు, అర్జెంటుగా రా.
అమ్మగారు, అమ్మగారి బీరకాయ జ్యూస్ తాగండి, ఎనర్జీ అవుతుంది.
అమ్మయ్యా,
ఒసే చారు, నీకు దండం పెడతా, నువ్వు ఈరోజు సెలవు తీసుకుని నీ మాయదారు మొగుడికి ఈ వంటలన్నీ తీసుకెళ్లి విందు భోజనం పెట్టు. రాజు, మనకు టైం అవుతుంది, వెళ్దాం పదా.
టైం అయ్యిందా? దేనికి?
మర్చిపోయావా, నిన్న నైట్ మ్యాట్నీ షోకి టికెట్స్ బుక్ చేసావు కదా.
ఈ చారు వంటలకి మన ఇంట్లో మిస్ అయినట్టుంది. పద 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 పద.
అమ్మగారు, అయ్యగారు ఏదైనా తినేసేళ్ళండి.
ఏం వద్దులే.
పద పద.